రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకు నమస్కారాలు. నేను మీ లంకా గోవిందరాజుల్ని, వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాం. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, మనం అఖిలపక్షంగా ఏర్పడంగానే తొలి ధర్నా మన విశాఖపట్నంలోనే జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పర్మిషన్ ఇచ్చి పర్మిషన్ రద్దు చేసి చాలా ఫైట్ జరిగింది. దీప్తి గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు, గట్టిగా ఫైట్ చేసి మన హక్కు కోసం ఫైట్ చేయడం, కొంచెం లేట్గా బిగినైనా కూడా చక్కగా పర్మిషన్లు అన్నీ లాగేసుకొని చక్కగా టెంట్లు గింట్లు వేయించుకొని తీసిన టెంట్లు కూడా వేయించి చాలా గొప్పగానే మన కార్యక్రమం అక్కడ అఖిలపక్ష ధర్నా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఖచ్చితంగా ఇది తొలి అడుగు అఖిలపక్షంగా ఉండటం వల్ల విజయం సాధించామనేది నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. అక్కడ పాల్గొన్న ప్రతి వాళ్ళు కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్ని ఇబ్బందులు ఆటంకాలు ఎదురైనా కూడా పోలీస్ వ్యవస్థలు చాలా ఇబ్బంది పెట్టి పెద్ద ఎత్తున పోలీసులు ఉన్నా కూడా భయపడకుండా నిలబడి మీరంతా చేసినందుకు ధన్యవాదాలు. అలాగే దీప్తి గారితో పాటు అక్కడ మళ్ళీ భాషా గారు, అలాగే రాజేష్ గారు, ఇక తదితరులు అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా వెళ్ళారు. పేరు పేరును కూడా, ఎందుకంటే వెంకట గారు కడప నుంచి, వెంకట సుబ్బయ్య గారు కడప నుంచి, ఇలా చెప్పుకుంటూ పోతే మన సురేష్ గారు, రాంబాబు గారు, ఇలా పేరు పేరు నేను చెప్పుకుంటూ వెళ్తే చాలామంది పేర్లు ఉన్నాయన్నమాట. అందరూ కూడా బ్రహ్మాండంగా వివిధ ప్రాంతాల నుంచి కూడా బాధ్యులు వెళ్ళారు. ఆ ప్రాంత బాధ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. అది విజయవంతంలో కీలక పాత్ర పోషించిన వాలంటీర్లు అందరూ కూడా పేరు పేరున అఖిల పక్షాల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది మొదటి అడుగు విశాఖపట్నంలో పడింది. రెండో అడుగు విజయవాడలో జరగబోతుంది. ఖచ్చితంగా అఖిలపక్ష సమావేశం తర్వాత విజయవాడలో జరగబోయే డేట్ అనౌన్స్ చేస్తాం. ఇప్పుడు నడిచే డేట్ మనకు సంబంధించింది కాదు, మనం ఏమీ అనౌన్స్మెంట్ చేయలేదు ఇప్పుడు డేట్కి. త్వరలోనే మళ్ళీ మేము అందరికీ ఇన్ఫామ్ చేస్తాం. వీడియోలు చేసి, వీడియో రూపంలో కాకుండా అన్ని గ్రూపులతో డిస్కషన్ చేసుకుని అందరికీ కూడా తెలియజేస్తాం విజయవాడ ఎప్పుడు రావాలనేది. ఖచ్చితంగా పర్మిషన్లు అన్నీ తీసుకొని ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ప్రభుత్వ పర్మిషన్ ఏమైతే ఉన్నాయో ఆ పర్మిషన్ అన్నీ కూడా తీసుకుంటాం. వెనకడిగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా తీసుకొని నియమ నిబంధనలకి అనుగుణంగా మన హక్కుల కోసం ఫైట్ చేసే ఉద్యమం కాబట్టి డెఫినెట్గా ప్రభుత్వం మనకు అనుకూలంగా వచ్చే వరకు కూడా మన ఫైట్ ఆపదు, నిలబడే ఫైట్ చేస్తాం. ఎంత బలమైన ప్రభుత్వం ఉన్నా కూడా తప్పు చేసినప్పుడు ఒప్పుకో ఒప్పుకోక తప్పదు. ఖచ్చితంగానే వ్యవస్థ కోసం జరిగే ఉద్యమంలో మీరు అందరూ మళ్ళీ భాగస్వాములు అవ్వండి. నెక్స్ట్ ధర్నా అఖిలపక్షంగా విజయవాడలో జరగబోతుంది. త్వరలోనే డేట్ ఇస్తాం. ఇప్పుడు చెప్పిన డేట్ మనకు సంబంధించిన డేట్ కాదు, మనం ఏర్పాటు చేయలేదు. అఖిలపక్షంగా మళ్ళీ నిర్ణయం తీసుకుంటాం. అఖిలపక్ష నిర్ణయంలోనే మనకున్న సంఘాలు, మనకున్న వాళ్ళందరూ తీసుకుంటాం. అలాగే మీరందరూ కూడా మా అందరికీ మెసేజ్లు చేస్తూ ఉంటే డెఫినెట్గా మీ అందరి సలహాలు సూచనలు తీసుకొని డెఫినెట్గానే ధర్నాని విజయవంతం చేస్తాం. రెండో ధర్నా పెద్ద ఎత్తునే అన్ని జిల్లాల నుంచి కూడా విజయవాడ హెడ్ క్వార్టర్ విజయవాడలోనే ధర్నా చౌక్ నందు జరుగుద్ది. డెఫినెట్గా ముందుగానే ఇరవై రోజులు ముందుగానే మనం పర్మిషన్ పెడదాం. పర్మిషన్ పెట్టుకుందాం. ఒక డేట్ రాగానే ఆ డేట్ ప్రకారం పర్మిషన్ పెట్టుకుందాం. ఎటువంటి ఇబ్బందులు ఆటంకం లేకుండా ఎవరెవరు అటెండ్ అవుతారు, ఏ జిల్లా నుంచి ఎంతమంది వస్తారో మనమే అనౌన్స్మెంట్ చేస్తాం. ఈ జిల్లా నుంచి ఎంతమంది వస్తారు, ఈ జిల్లా నుంచి ఎంతమంది వస్తారు, ఈ జిల్లా నుంచి ఎంతమంది వస్తారని రాష్ట్ర వ్యాప్త ధర్నా డెఫినెట్గా ప్రభుత్వానికి ఆలోచింపజేసేట్లుగా వెళ్ళే విధంగా ఉండే విధంగా ఉంటుంది. ఎటువంటి ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు మనం చేయం, నిరసన మాత్రమే తెలియజేస్తాం. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇవాళ విశాఖపట్నంలో ఎలా జరిగిందో ఖచ్చితంగా మనం విజయవాడలో కూడా అలాగే జరుపుతాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి వైఫల్యాలు లేకుండా నిరసన తెలియజేస్తాం. ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా మన నిరసన ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వాలంటీర్ల ద్వారా కథలు రావాలి, కథలు రాకపోతే ఎట్లా? ఖచ్చితంగా వాలంటీర్లంతా కూడా కథం తొక్కాలని చెప్పి చెప్తున్నాను. నెక్స్ట్ ధర్నా విజయవాడే. విజయవాడలో జరగబోయే ధర్నాలో అందరం కలుద్దాం. నమస్కారం.